అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, భగవద్బంధువులారా, ఇప్పుడు చెప్పబోయే శ్లోకం ధన్వంతరి స్తోత్రం. కంగారు పడకండి, ఆ చిత్రపటం ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి అవసరం లేదు. క్షీరసాగర మథనం చిత్రపటం దొరికితే అది పెట్టుకోండి, లేదా తమలపాకులో ఒక వక్క ముక్క పెట్టుకోండి, దాన్ని కదల్చక్కర్లేదు. తొంభై రోజులు కానీ నూట ఇరవై రోజులు కానీ మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకుమ, మూడు సార్లు గంధం వేయండి. ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని శ్రద్ధగా పదకొండు సార్లు, ఇరవై ఏడు సార్లు, నూట ఎనిమిది మీ అవసరాన్ని బట్టి. దేనికి? ఇంట్లో వాళ్ళకి ఏమన్నా దీర్ఘ రోగాలున్నా లేదా ఇతర రోగాలున్నా అలాంటివి తగ్గడానికి, చిన్నపిల్లలకి రుగ్మతలు పోవడానికి, అలాగే గర్భవతులకి చక్కటి ఆరోగ్యం ఉండడానికి, బాలింతరాలకి ప్రసవానంతరం సమస్యలు లేకుండా ఉండడానికి, సంపూర్ణ ఆరోగ్యానికి ఇది మంత్రము. ఇది అయిపోయిన తరువాత ఈ వక్క ముక్క మీరు ఎక్కడా పడేయక్కర్లేదు. ఆ పసుపు కుంకుమ విడిగా డబ్బాలో పెట్టుకోండి, రోజు కూడా ధరించండి. రాత్రిపూట నిద్రపోయే ముందు పిల్లలకి ధరింపచేయండి. ఈ వక్క ముక్క మీ బీరువాలో ఎక్కడో దాచుకోండి, లేదా దేవుడి సన్నిధిలోనే అట్టే పెట్టండి. అవతల పారేయాల్సిన అవసరం లేదు. గమనించండి. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరా రుక్ భయ నాశం రుక్ భయ మృత్యునాశం దాతారం ఈశం సకల ఔషధీనాం. పదాలన్నీ మనకి తెలుసున్నవే, శుభ్రంగా అర్థమవుతాయి. విడిగా విడిగా పదాలతో చెప్పుకుంటున్నాం. ఎలాగా? నమామి ధన్వంతరిం, ఆయనకి నమస్కరిస్తున్నాను. ఆదిదేవం, మొదటి దేవుడు ఆయన. అదేమిటండి ఎవళ్ళని పెడితే వాళ్ళని అది మొదటి దేవుడు మొదటి దేవుడు అంటుంటారు, ఈ పేర్లు ఏమిటండి అంటే అక్కడ వాళ్ళు క్షీరసాగర మథనం చేస్తుంటే రకరకాల వాళ్ళు సాయం పడ్డారు, పరమశివుల వారు సాయం పడ్డారు, ఇవన్నీ ఉన్నాయి. కానీ దేవతలకు ఎవరంటే అభిరుచి కలిగిందో తెలుసునా? అమృత కలశం పట్టుకొచ్చాడే ధన్వంతరి, అతన్ని చూడగానే మిగిలిన మర్చిపోయారు, ఆయనకి ఆదిదేవుడు అని పేరెట్టారు. తమాషా ఇది. చేత నమామి ధన్వంతరిం ఆదిదేవం. ధన్వంతరి అని చెప్పడంలో ఇంకోటి ఉంది. ధనుస్సు అంటే ఓంకారము. ఓంకార స్వరూపమైన పరమాత్మ ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం.
ఆయనకి దేవతలు నమస్కరించారు, రాక్షసులు నమస్కరించారు. సురాసురై వందిత పాదపద్మం లోకే జర రుక్ భయ మృత్యునాశం. లోకంలో ఉండేవేమిటి? జర ముసలితనం వస్తుంది, మృత్యునాశం మృత్యు ఉంటుంది అక్కడ. లోకే జర రుక్ భయ, రుక్ అంటే రోగము, జర అంటే ముసలితనము, భయ భయం ఉంటుంది ఏదో లేనిది, ఇవన్నీ కూడా లోకే జర రుక్ భయ మృత్యునాశం. లోకంలో ఉన్న వాళ్ళకి ముసలితనము రోగాలంటే భయం, దేవతలకేమో ఆస్తులు పోతాయని భయం, మృత్యువు కలుగుతుందని చెప్పి మృత్యునాశం. ఇలాంటి వాటన్నిటినీ కూడా నశింపజేసేవాడు దాతారం ఈశం సకల ఔషధీనాం. ఆయన నువ్వు ఏదడిగితే అది ఇస్తాడు, ఇలాంటిది ఉంటుంది అక్కడ. దాతారం ఈశం అంతేకాదు అన్నిటికీ కూడా అధిపతి అయిన ఈశం. ఎవరికి? దాతారమీశం పరమౌషధీనాం, అన్ని ఔషధాలకి కూడా ఆయన నాయకుడు. అందుకనే ధన్వంతరిగా వచ్చాడు శ్రీ మహావిష్ణువు, పంచిపెట్టడానికి మోహినిగా వచ్చింది. అంచేత ఈ స్వరూపాన్ని ఆరాధించండి, ఆరోగ్యాన్ని పొందండి. నమామి ధన్వంతరిం ఆదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరా రుక్ భయ మృత్యునాశం దాతారమీశం సకల ఔషధీనాం. స్వస్తి.